ఎంతైంది? 90 100?
45 రూపాయలండి.
పెట్రోల్ రేట్ పెరుగుతుంటే మీటర్ రేట్ తగ్గుతుందేంటి? ఇది వరకు 90 తీసుకునేవాళ్ళు కదా.
గప్పట్ల ఆర్టీఓకు, బ్రేక్ ఇన్స్పెక్టర్కు, ట్రాఫిక్ వాళ్ళకు లంచాలు ఇస్తుండే కదమ్మా, అందుకే మేము కూడా మీటర్ మీద ఎక్కువ పైసలు తీసుకుంటాం. ఇప్పుడేమో ఆఫీసర్ సాలెగాళ్ళందరూ ఒకళ్ళని చూసి ఒకళ్ళు లంచాలు తీసుకుని భయపడి చేస్తున్నారు కదా, అందుకే మేము కూడా కరెక్ట్గా తీసుకుంటున్నాం.
మీ నిజాయితీకి హ్యాట్స్ ఆఫ్.
అరే అవన్నీ మాకెందుకమ్మా, ఎక్కడున్నాడో ఏమో కానీ దేవుని అసుంటోడు ఎవ్వరికి కనపడకుండా ఈ లంచాలు తీసుకుంటా చెంబడాలు చెంబడాలు తీస్తున్నాడు చూడు, గానికి చెప్పమ్మా.
ఎవరయ్యా అతను? అందరూ అతని గురించే మాట్లాడుతున్నారు.
నమస్కారం బ్రదర్.
నమస్కారం.
ఏంటలా చూస్తాను? నేనెవరో తెలీదా? నువ్వు ఈ సీట్లో కూర్చోడానికి కారణం నేనే. <laughs>
నేను ఈ సీట్లో కూర్చోటానికి మీకు సంబంధం ఏంటి?
ఇంతకు ముందు సీట్లో ఉన్న ఆఫీసర్ని మేమే కదా చంపింది. పేపర్లో న్యూస్ కూడా వచ్చింది చూడలే.
ఇప్పుడు మీకేం కావాలి?
కోట్లు పెట్టుబడి పెట్టి హాస్పిటల్ కట్టాం, అది మూతుపడింది. నువ్వు ఒక సంతకం చేస్తే మళ్ళీ పేరు మార్చి ఓపెన్ చేస్తాం. ఏమంటావ్?
నువ్వు సంతకం చేయకపోతే మరో ఆఫీసర్ ఈ సీట్లోకి వస్తాడు.
దీంట్లో 10 L ఉంది, ఉంచో.
వద్దు, మీరే ఉంచుకోండి.
ఓ, లంచం పోయిందా? పోన్లే, లంచం పోయినా భయం ఉంది. వస్తా బ్రదర్, కుర్రాడే ఆయుష్ గట్టిది.
ఇప్పుడు ప్రభుత్వ ఆఫీసుల్లో చాలా మంది లంచాలు తీసుకోవడం లేదు. కానీ లంచం తీసుకోకపోతే చంపేస్తామని గూండాలు వాళ్ళని బెదిరిస్తున్నారు.
అంతేకాదు ప్రొఫెసర్, నెల్లూరు ఆర్డీఓ రమణమూర్తి గారిని లంచం తీసుకోలేదని ఇంటికెళ్లి మరీ చంపారట.
ఇది ఇలాగే జరిగితే పిక్ పాకెట్ గడ్ ప్యూన్ని కత్తి పట్టుకున్నవాడు కలెక్టర్ని బెదిరిస్తాడు సార్.
తప్పు చేసిన వాడిని శిక్షించడం ఎంత ముఖ్యం, నిజాయితీ పరులను కాపాడడం కూడా మనకు అంతే ముఖ్యం. పోలీస్ రికార్డ్స్లో ఉన్న రౌడీ షీటర్స్ అందరి లిస్టు తయారు చేయండి. వాడు ఏ జాతి వాడైనా, ఏ మతం వాడైనా, ఏ నాయకుడు అండదండలు ఉన్నా ఆలోచించొద్దు. Go ahead.
Sir, ఆంధ్రప్రదేశ్లో మొత్తం రౌడీలు దాదాల వివరాలు ఇవి. వీళ్ళలో నెంబర్ 1 వీడే సార్.
బద్రీనారాయణ.
మొదట్లో వీడు ఒక పెద్ద రౌడీ షీటర్ సార్. అలా సంపాదించిన డబ్బుతో రియల్ ఎస్టేట్ పేరుతో భూకబ్జాలు చేసి రాజకీయ నాయకుల అండతో కోట్లు సంపాదించాడు. వీడి వల్ల చాలా మంది అమాయకులు బలైపోయారు సార్.
రఘు మన ఏసీఎఫ్ మెంబర్స్ అందరినీ చాలా జాగ్రత్తగా ఉండమనండి.
సార్, అలాగే సార్.
పోలీస్ నిఘా మన మీద ఎక్కువైంది మీరు బయలుదేరండి.
సార్. Okay sir.
ACF పేరుతో హత్యలు చేస్తోంది మీరేనా? మీరు ఆంధ్రప్రదేశ్ గురించి పూర్తి వివరాలు చెప్తుంటే ఆ రోజు నాకు అర్థం కాలేదు. కానీ ఇప్పుడు తెలిసింది. మీ ముఖం చూడకుండా ప్రజలు మిమ్మల్ని దేవుడని కొలుస్తున్నారు. అలాంటి వ్యక్తితో నేను రోజు మాట్లాడుతున్నాను, అల్లరి చేస్తున్నాను, ఆట పట్టిస్తున్నాను. ఓ పక్క తప్పు చేశాననిపించినా మరో పక్క గర్వంగా ఉంది. Really I'm very lucky. ఇంత గొప్ప పని చేస్తూ కూడా జనానికి మీరెవరో తెలియకుండా ఎందుకు చేస్తున్నారు?
దేవకి, నీ బట్టలు నేసిన వాడి ముఖం నీకు తెలుసా? నువ్వు వేసుకున్న చెప్పులు తయారు చేసిన కార్మికుడి ముఖం నీకు తెలుసా? రోజు మనం తినే ధాన్యం పండించిన రైతు ముఖం నీకు తెలుసా? మన కోసం దేశ సరిహద్దులో కాపలా కాసే సైనికుడి ముఖం నీకు తెలుసా? వీళ్ళందరూ ఎవరో తెలియనప్పుడు నేను కూడా జనానికి తెలియాల్సిన అవసరం లేదు.
ఇన్ని తెలిసిన మీకు
ప్రాణం విలువ తెలియదు అంటావు.
ఎస్, ధర్మయుద్ధం పేరుతో ప్రాణాలు తీయడం తప్పు కాదా?
తప్పు కాదు. ఆ ప్రాణం విలువ తెలిసిన వాడిని కాబట్టి ఇదంతా చేస్తున్నాను. సమాజంలో ఒకరు తప్పు చేస్తే ఎందరి బతుకులు బలవుతాయో తెలిసిన వాడిని కాబట్టి ఇదంతా చేస్తున్నాను. వీడి వల్ల ఎందరి జీవితాలు నాశనం అయ్యో తెలుసా నీకు? రా తెలుసుకుందాం. నువ్వెప్పుడు అడుగుతుంటావే మీకు వెనక ముందు ఎవరు లేరా అని. చూడు, నా నందిని చూడు.
దీని కాబోయే మొగుడు సినిమా హీరోలా ఉంటాడంట.
ఎలా ఉంటే నీకెందుకే?
నీ కాబోయే మొగుడికి నేను బీటేద్దామని.
నా మొగుడు మీద కన్నేసావంటే చంపేస్తాను.
పెళ్లి కాకుండానే మొగుడు మీద ప్రేమ మొదలైందే దీనికి.
అయిందా? అమ్మాయిని తొందరగా రెడీ చేయండి, పెళ్లి వారు వచ్చే వేళైంది.
24, 25 లక్షలు.
ఏంటి బామ్మ 25 అంటున్నావేంటి?
నీకొచ్చే కట్నం గురించిరా.
అదేంటే పోయిన సంవత్సరం 15 లక్షలే అన్నావు.
నీ మార్కెట్ పెరిగిందిరా.
నువ్వు ఇలా ప్రతి సంవత్సరం పెంచుకుని వెళ్తే ఎలాగే? మొన్నటికి మొన్న పెళ్లి చూపులకు వెళ్ళినప్పుడు పెళ్లి కొడుకు ఎవరైనా నన్నే అడిగారు. నేనేం చెప్పలేక ఎంత ఇబ్బంది పడ్డాను.
నీకేంట్రా నవ మన్మధుడివి.
బామ్మ, కట్నం తీసుకోవడం తప్పే, నా మాట వినవే.
చూడు, నువ్వు ఆదర్శమనే ఎఫెక్ట్ కోసం కట్నం వద్దన్నావనుకో, నీలో డిఫెక్ట్ ఉందనుకుంటారా?
బామ్మా, కట్నం తీసుకోవడం నేరమే.
అల్లుడు,
ఏమైందిరా?
ఈ న్యూస్ చదివావా?
ఏంటిది?
ఏమిట్రా?
నీ కనపడలే, ఊరుకో, నువ్వు చదువు.
కట్నం తీసుకున్నందుకు ఆంధ్రప్రదేశ్ లో అనసూయమ్మకు జైలు శిక్ష, తమిళనాడులో తంగమాలిగైకి ఉరి శిక్ష, కర్ణాటకలో కామాక్షికి కాలు చేతులు తీశారు.
కర్ణాటకలో ఏమైంది?
కామాక్షి కాలు చేతులు తీశారు.
బామ్మ, నీకు కాళ్ళు లేకుండా నేను ఊహించుకోలేనే. మనకి కట్నం వద్దే, కట్నం వద్దని చెప్పేసి అమ్మాయిని పెళ్లి చేసుకుంటాను రా.
కట్నం తీసుకుంటే ఇన్ని శిక్షలున్నాయా?
రాశారు కదా.
అయితే నేను ఒక నిర్ణయానికి వచ్చాను రా.
అబ్బా,
ఏంటది? కట్నం తీసుకోవా?
కాంప్రమైజ్ అయ్యే సమస్య లేదురా. లక్షలు నాకు, శిక్షలు నీకు. అరిచావంటే 5 పెంచుతా.
అల్లుడు, నువ్వు ఆ బూతులు అలాగే మింగే. సిస్టర్, లక్షలు లక్షలు అని నా జీవితాన్ని మోడు చేశావు. అల్లుడి జీవితాన్ని అలా చేయొద్దని అభ్యర్థిస్తున్నా.
ఏమంటా తప్పంతా నాదే అయినట్టు మాట్లాడతారు? అయితే ఈ పెళ్లి చూపులు క్యాన్సల్. ఒరేయ్, ఈ కళ్ళద్దాలు, ఆ వాచ్, చైన్ అన్ని తీసేసి లుంగి కట్టుకుని లోపలికి వెళ్ళి తొంగపో.
సరే సరే, మనంతా కలిసి అండర్స్టాండ్ చేద్దాంరా.
ఏంటి?
నోరు తెరిచి కట్నం అడిగితేనే కదా నేరం. నీకెంత కట్నం కావాలో వేలు చూపించి అడిగేవే. వేలుకు 10 లక్షలు.
ఇదేదో బాగానే ఉందిరా.
నీకు బాగానే ఉంటుంది.
25 లక్షలంటే 20 లక్షలు, 5 లక్షలు, 20 లక్షలు, 5 లక్షలు. Fine fine fine.
మాయా ఆ ఇచ్చేవాళ్ళ బతుకులకి ఇది ఫైనే.
అల్డా, నమస్కారం.
ఆగాగు, ఇల్లు చూస్తే మిడిల్ క్లాస్ లా ఉంది, మనకు 25 లక్షలు ఎలా ఇస్తారా?
ఊరుకోవే, నీకు దండం పెడతాను.
నమస్కారం.
నమస్కారం. ఏంటి?
ఒరే, పిల్ల తండ్రి మరీ నల్లగున్నాడు, పిల్ల ఎలా ఉంటుందో ఏవో, ఒక 5 పెంచేస్తా. అరే
అల్లుడు, బూతులు మింగే.
మింగేశా? దండం పెడతాను, ఆపు.
పద.
నమస్కారం
రండి రండి.
ఒరే చూడ్రా.
మాయా, అమ్మాయి బాగుందా?
చాలా బాగుంది.
ఎంత బాగుంది?
మీ అత్తయ్య అయ్యేంత రేంజ్ లో ఉంది.
నేను అడిగింది పెళ్లి కూతురు గురించి.
నువ్వు చూసుకోవా, మాకెందుకో. సర్లే.
ఏంటి బాబు టెన్షన్ పడుతున్నావు? పెళ్లి చూపుల కొత్త
కొత్త నెలకైదారు చూస్తాడు మా వాడు.
మరి అన్ని చూపులు జరిగిన అబ్బాయికి ఇంకా పెళ్లి కుదరలేదంటే అబ్బాయిలో
అంటే నన్ను ఏమన్నానండి, మా వాడిని ఏమనొద్దు, దేంట్లో అయినా సరే మా వాడు.
ఊరుకో మావయ్య, మన గొప్పలు మనం చెప్పుకోకూడదు.
నీ గురించి ఉన్నదే చెప్పాను కదరా.
సర్లే.
సరే కానీ పెళ్లి కూతురు నచ్చిందో లేదు చూడు. నచ్చింది. అమ్మాయిని ఇంట్లోకి తీసుకోవడం నచ్చిందా?
లోపలికి తీసుకెళ్ళు.
వెళ్ళిపో, వెళ్ళమ్మా. ఇదిగా అక్క మ్యాటరు, అక్క మ్యాటరు.
బామా బామా, పిల్ల బాగుంది కదా, పెళ్లికి ఓకే అనవే.
ఏంటి ఓకే అనేది? విషయం తేలని.
పైకి అనకు జైల్లో పెడతారు. నేను మేనేజ్ చేస్తా కదా.
అలాగే.
మావయ్య గారు.
ఏంటళ్ళు?
నేను కదా మావయ్య గారు.
బాబు,
అసలు విషయం తేలంటే వరుస కలపకు.
మీతో కొంచెం పర్సనల్ గా మాట్లాడాలి, అలా పక్క వస్తారా?
తప్పకుండా.
అబ్బాయి చెప్పేది శ్రద్ధగా విని బాగా ప్రిపేర్ అయ్యండి.
పోలీసులు పోలీసులు.
బా.
ఏమిటి బాబు?
అదే కట్నం విషయం అది మీతో మాట్లాడదామని.
బాబు, నేను ముందే కట్నం అది ఇచ్చుకోలేనని చెప్పాను కదా, మళ్ళీ ఇప్పుడు కట్నం?
అయ్యో, మీరు అలా టెన్షన్ పడకండి. అసలు కట్నం వద్దని చెప్పడం కోసం మిమ్మల్ని ఇలా బయటికి పిలిచారండి. కాకపోతే మా బామ్మ కొంచెం పాతకాలం మనిషి, తను మాత్రం కట్నం కావాలంటుంది. అది నోరు అడగదండి, వేళతో చూపిస్తుంది. మీరు కూడా మీకు తోచిన వేలు చూపించేయండి, పని అయిపోతుంది.
బాబు, తర్వాత ఏమైనా గొడవ?
ఏ గొడవ రాకుండా నేను చూస్తున్నా కదా సార్. పైగా పెళ్లి ఖర్చులు పూర్తిగా నావి. బామ్మ, ఇప్పుడు అడుగు. హస్తం అంటున్నారు.
ఎరా మన పాతికంటే 50 అంటాడేమిటి?
ఏంటక్క? మనవాడు అలా తగ్గొట్టాడు.
నమ్మచ్చంటావా?
లేకపోతే వచ్చే 25 లక్షలు పోతాయి.
అమ్మో వద్దులే.
Okay okay.
ఏ, తనని ఇంకోసారి చూడాలనుంది. ఆయన్ని పిలుచుకుని ఆ గదికి రా.
సరే అక్క. బావా.
ఏంటి?
అక్క పిలుస్తుందిరా.
అక్క పెళ్లికి ముందు నేను అంటాను కాదు.
రావయ్యా మగడ, రమ్మంటే.
ఇటెక్కడికి?
గదిలోకి.
అయ్యో.
ఏంటండి లోపలికి పిలిచారు? ఎవరైనా చూస్తే ఏమైనా అనుకుంటారేమో.
మీతో మాట్లాడాలనిపించిందండి.
నిజం చెప్పాలంటే నాకు కూడా మీతో మాట్లాడాలనిపించింది.
మిమ్మల్ని చూడగానే నాకు నచ్చేశారు. నాన్నగారితో మీరు మాట్లాడిన తర్వాత ఇంకా నచ్చేశారు.
నిజం చెప్పాలంటే మీరు చాలా బాగుంటారు.
మీరు కూడా చాలా బాగుంటారు.
అందరూ అంటుంటారు. శనివారం శనివారం మా బామ్మ ఇంతంత గుమ్మడికాయతోటి దిష్టి కూడా తీస్తుంది.
పెళ్ళయ్యాక నేను తీస్తానులేండి.
నిజంగా?
నిజం.
ఎవడ్రా తలుపేసింది లోపల?
పెళ్ళి కూతురు. కొంచెం మాయా వీడికి బాబు అచ్చం నీ పోలికే
కాదు, మీ పోలికే.
ఇద్దరిలో ఎవరో ఒకరు పోలిక. వీడు పుట్టాక మనకు ఒక కొత్త టెన్షన్ స్టార్ట్ అయింది.
ఏంటి మావయ్య?
వీడి కట్నం కోసం కూడా ఆవిడ పీడిస్తుంది.
ఏమిటి పీడించేది? 5 వేళ్లు చూపిస్తే 50 లక్షలు ఇస్తాడేమో అనుకున్నా. ఇప్పటిదాకా ఒక్క పైసా కూడా రాలేదు. అప్పుడే కొడుకు మాత్రం పుట్టేశాడు. ఇదిగో అమ్మాయి, మనవడు పుట్టాడు కదా అని మీ నాన్న ఎగేసుకొని వస్తాడేమో. నా కట్నం డబ్బులు వచ్చేదాకా మీ నాన్న వీడు ఏడుపు వింటానికి కూడా వీళ్ళే చెప్పేస్తున్నాను.
ఇస్తారులేవే.
ఎప్పుడు ఇచ్చేది?
లేకపోతే ఇప్పుడు హాస్పిటల్ అడుగుతావేంటి?
ఆసుపత్రిలో కాకపోతే ఇంకెక్కడ అడగమంటావు?
నీకు సమయం సందర్భం ఉండకలా?
చాలే నోరు మూసుకోరా, మాట్లాడతా.
అయ్యో ఏమండి?
అల్లుడు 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 అల్లుడు, బూతులు మింగే, బూతులు మింగే, బూతులు మింగే.
మింగేశాను.
ఇస్తాడే హాస్పిటల్లో గొడవ ఎందుకు?
ఇంకెప్పుడు ఇస్తారు? వాళ్ళు ఇచ్చే లోపల నేను సచ్చేలా ఉన్నాను.
ఎవరైనా గృహప్రవేశం సత్యనారాయణ స్వామి ఫోటోతో చేస్తారు. నేను చచ్చిన మా బామ్మ ఫోటోతో చేస్తున్నాను.
రండయ్యా, ఇదే మీ ఫ్లాటు.
ఆహా బామ్మ.
ఏంటల్లుడు ఏడుస్తున్నావు?
నోరారా బూతులు తిట్టడానికి బామ్మ లేకుండా పోయింది మావయ్య.
నందిట్టు.
అరే నాన్న, కొట్టకూడదురా, బూతులు మాత్రమే తిట్టాలి.
<laughs> ఇదిగో ఠాగూర్ పోస్టింగ్ ఆర్డర్స్. నువ్వు ఎల్లుండే కాలేజీలో జాయిన్ అయిపోవచ్చు.
ఆ జీతం ఎంత?
12,000.
ఆ బ్యాడ్ లక్, మా అక్క బతుకుంటే 1,00,000 అడిగేది. నువ్వేంట్రా బాబు వాయించేస్తున్నావు?
సార్, మనం ఫ్లైఓవర్ కాంట్రాక్ట్ తీసుకున్న ఈ స్థలం పక్కనే అపార్ట్మెంట్స్ ఉన్నాయి. ఈ అపార్ట్మెంట్స్ కూడా అక్కడున్న చెరువును పూర్తి చేసి మనమే కట్టించాం. ఇక్కడ ఫ్లైఓవర్కి కాలమ్స్ వేసేటప్పుడు ఆ ప్రెషర్కి ఈ అపార్ట్మెంట్స్ పునాదులు కదిలి అవి కూలిపోయే ప్రమాదం ఉంది సార్.
అయితే ఏం చేయాలంటావు?
అపార్ట్మెంట్స్లో ఉన్న ఫ్యామిలీస్ని ముందుగా ఖాళీ చేయించి మనం నష్టపరిహారం ఇస్తే మంచిది సార్.
నష్టపరిహారమా? ఏమయ్యా, భూకంపం వచ్చి కూలిపోయాయనుకో ఏమనుకుంటారు? కర్మనేగా, ఇది కూడా అంతే. నువ్వు చెప్పినట్లు చేస్తే కోట్లు లాస్ వస్తుంది.
నేను సెంటిమెంట్స్ గురించి మాట్లాడుతున్నాను, మీరు బిజినెస్ గురించి మాట్లాడుతున్నారు.
నాకెందుకు ఏ సెంటిమెంట్? అందులో నా భార్య బిడ్డలున్నారా? వెంటనే పని మొదలు పెట్టండి.
నందు ఎక్కడా? నందు
వస్తున్నానండి.
ఏంటి ఇంతసేపు పూజ చేస్తున్నావు? ఏం కోరుకున్నావేంటి?
మరేం లేదండి, మన సంసారం, పిల్లలు, మీరు, మీ ప్రేమ, ఈ సంతోషం, వీటి నుంచి నన్ను దూరం చేయొద్దని దేవుడి కొబ్బరికాయ కొట్టి కాకా పట్టొస్తున్నాను.
మనం ఎప్పటికీ ఇలాగే ఉంటాం. మావయ్య, నందు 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 నందు. ఏంటిది?
మరేం లేదండి, మన సంసారం, పిల్లలు, మీరు, మీ ప్రేమ, ఈ సంతోషం, వీటి నుంచి నన్ను దూరం చేయొద్దని దేవుడి కొబ్బరికాయ కొట్టి కాకా పట్టొస్తున్నాను.
ఠాగూర్. చెప్పరా, నిజం చెప్పు.
చెప్తాను సార్, చెప్తాను సార్. అక్కడ ఫ్లైఓవర్ కడితే పక్కనే ఉన్న అపార్ట్మెంట్స్ కూలిపోతాయని నేను ముందే చెప్పాను సార్. ఆయన వినిపించుకోలేదు. ఒక్క నిమిషం సార్. ఇదిగోండి సార్, ఈ ఫైల్లో అన్ని ఆధారాలు ఉన్నాయి. ఏ ఏ డిపార్ట్మెంట్కి ఎంత ఇచ్చి మేనేజ్ చేసింది ఇందులో వివరంగా ఉన్నాయి సార్. చూడండి సార్, మీరే చూడండి. ఫుల్ డీటెయిల్స్ దీనిలోనే ఉన్నాయి సార్.
ప్రభుత్వం మనకు జీతాలు ఇచ్చేది ప్రజల్ని బతికించడానికయ్యా, చంపడానికి కాదు. అరే, లంచాల కాసుపడి మీరిచ్చిన పర్మిషన్ల వల్ల 70 కుటుంబాలు నాశనం అయిపోయాయి. 212 మంది చనిపోయారు, 113 మంది గాయాలతో హాస్పిటల్లో ఉన్నారు. పాపం వాళ్లలో 22 మంది చిన్నపిల్లలు ఉన్నారయ్యా.
కలెక్టర్ గారు, అసలు అక్కడ చెరువు ఉండేది సార్. వాళ్ళు దాన్ని పూర్తి చేశారు. వీళ్ళు 10 లక్షలు లంచం తీసుకుని దానికి పట్టాలు ఇచ్చారు. తప్పంతా వీళ్ళదే సార్.
సరేనయ్యా, మేం పట్టా ఇచ్చాం. మరి అక్కడ మట్టిని సాయిల్ టెస్ట్ చేసింది మీ డిపార్ట్మెంటే కదా. మీకు తెలియదు అక్కడ అంత పెద్ద అపార్ట్మెంట్ నిలవదని? పెద్ద లంచం తీసుకున్నందుకు మమ్మల్ని తప్పుపడుతున్నారు. మీరు తీసుకోవాలి 19 లక్షల లంచం.
ఏదేమైనా మీ రెండు డిపార్ట్మెంట్స్ వల్ల ఇప్పుడు మేమందరం ఇరుక్కున్నాం.
అబ్బో, మీరు చాలా సిన్సియర్ మరి. సార్, మీ ముందు అందరూ సిన్సియరే. ఈయన 20 లక్షలు తీసుకుని అప్రూవల్ ఇచ్చాడు.
ఏంటై పెద్ద సిన్సియర్ నువ్వు?
మాకు తెలుసులేవయ్యా.
ఏంటై
ఆయన 40 లక్షలు తీసుకుని ఎన్ఓసి ఇచ్చాడు.
ఏంటయ్యా 40 లక్షలు తీసుకున్నాను అంటున్నావు? సార్, నేను పుచ్చుకుంది 23 లక్షలే సార్.
కూర్చోండి.
అందులో 5 లక్షలు మా డిఈ గారికి ఇచ్చాను, 7 లక్షలు ఏడీఈ గారికి ఇచ్చాను, 6 లక్షలు ఏఈ గారికి ఇచ్చాను. ఇంకా చివరికి నాకు మిగిలిందటయా ఆ 5 లక్షలు. ఏదో నేను
ఏంటి కలెక్టర్ గారు, ఎంక్వైరీ కమిషనర్ బయట పత్రికల వాళ్ళు అడిగే ప్రశ్నలతో చూస్తుంటే మళ్ళీ మీ కూడా ఏంటండి? ఎవరికి ఎంత కావాలో చెప్పండి, ఇస్తాను. ఎంక్వైరీలో ఏం జరగలేదని రాసి కేసు మూసేయండి.
ఇది మీరు అనుకున్నంత సింపుల్ ఇష్యూ కాదు, చాలా పెద్ద ప్రాబ్లం. అరే ఆఫీస్ అండి ఇది, కొంచెమన్నా డీసెన్సీ లేకుండా.
ఏంటి డీసెన్సీ? మీ అమ్మాయి మెడికల్ సీట్ కి నా దగ్గర 10 లక్షలు తీసుకున్నప్పుడు ఏమైంది డీసెన్సీ? డీసెన్సీ సిన్సియారిటీ గురించి
మా సంగతి సరేనండి, కానీ ఆయన దగ్గర అన్ని ఆధారాలు ఉన్నాయి. ఆయనకేం చెప్తారో చెప్పి ఒప్పించండి.
ఏంటి విషయం? దీన్ని ఇష్యూ చేద్దామనుకుంటున్నావా? ఆ ఫైల్ పెట్టుకుని నువ్వు ఏం చేయలేవయ్యా. నీకు కావాలంటే 2 ఛాన్సులు ఇస్తాను. ఏపీ మొత్తం మీద ఎవరికైనా ఫోన్ చేసి నా మీద కంప్లైంట్ ఇవ్వు. దా రా రా.
కమిషనర్ ఆఫీస్ అండి?
Yes.
Sir, నేను అపార్ట్మెంట్ స్కూల్ పోయి చాలా మంది జనం చనిపోయారే, దాని వెనకాల పెద్ద అవినీతి ఉంది సార్. దానికి సంబంధించిన ఆధారాలన్నీ నా దగ్గర ఉన్నాయి.
Sorry, wrong number.
Wrong number అన్నాడా? నెక్స్ట్ ట్రై చే.
హలో, హోమ్ సెక్రటరీనా సార్?
Yes.
Sir, నేను అపార్ట్మెంట్ స్కూల్ పోయే దానికి
Sorry, wrong number.
వీడు రాంగ్ నంబరే అన్నాడా? నీ వల్ల ఏం కాదు. గవర్నమెంట్ ప్రాణానికి 1,00,000 చొప్పున ప్రకటించింది. నీ భార్య కొడుక్కి 2 లక్షలు ఇస్తారు. నీ భార్య కడుపులో బిడ్డ పోయింది కదా, ఆ బిడ్డ కూడా బయటకు వచ్చుంటే ఇంకో 1,00,000 వచ్చి ఉండేది. అయినా ఈ లెక్కలెందుకు గానీ నీకు ఇంకో 25 లక్షలు ఇస్తాను, మళ్ళీ పెళ్లి చేసుకో. వయసులోనే ఉన్నావు కదా, ఏడాదికో బిడ్డ అనుకోనొచ్చు. ఆ ఫైల్ నాకు ఇచ్చే. ఏంటయ్యా వెళ్ళిపోతున్నావు? ఏ డబ్బా అవసరం లేదా? చూడండి అయ్యా, రూపాయి తీసుకోకుండా ఫైల్ ఇచ్చి వెళ్తున్నాడు. నేర్చుకోండి అయ్యా అతన్ని చూసి.
వీటిని ఇక్కడ కాదు, తీసేయండి రా. వీడి శవం కూడా కనబడకూడదు.
నాకు మళ్ళీ జీవితాన్ని ఇచ్చింది ఆ కాలేజీ స్టూడెంట్స్. అంతమంది చావుకు కారణమైన ఆ బద్రీనారాయణను నేను చంపాలనుకోలేదు. దీనికంతటికీ కారణమైన అవినీతిని చంపాలనుకున్నాను. ఈ సమాజాన్ని మార్చే శక్తి కేవలం విద్యార్థులకే ఉంది. అందుకే నేషనల్ కాలేజీలో ప్రొఫెసర్గా చేరి ప్రతి సంవత్సరం కొన్ని వందల మంది విద్యార్థుల్ని ప్రభుత్వ శాఖలన్నింటిలోకి పంపించాను. అలా పుట్టిందే ఈ ఏసీఎఫ్, యాంటీ కరప్షన్ ఫోర్స్. 30 రూపాయలు తీసుకుని అడ్డదారిలో టెండర్ ఫామ్ తెచ్చే అటెండర్ దగ్గర నుంచి 300 కోట్ల రూపాయల టెండర్లు పాడే కాంట్రాక్టర్ల వరకు అందరూ నేరస్తులే. ఇలా ఎందరో మామూలు నేరస్తులు జైళ్లల్లో ఉంటే వీళ్ళు మన మధ్యనే ఉంటూ సమాజాన్ని నాశనం చేస్తున్నారు. వీళ్ళని ఏసీఎఫ్ విడిచిపెట్టదు.
ఒళ్ళో ఒక బిడ్డని, కడుపులో మరో బిడ్డని పెట్టుకుని తానెందుకు చనిపోతుందో తనకే తెలియకుండా చనిపోయిన మీ భార్యకి మీరు చేస్తున్నది సరైన నివాళి. Carry on sir.